హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నా బ్యాక్గ్రౌండ్ చూస్తే అర్థమైపోయింది కదా, panna jewellers pje ఎక్స్క్లూజివ్లో ఉన్నాము. నేను ఇక్కడికి వచ్చానంటేనే మీ అందరికీ తెలుసు కదా, ఖచ్చితంగా బెస్ట్ ఆఫర్స్ తోటే మీ ముందుకు వస్తాను అనేసి. సో ప్రజెంట్ వస్తున్నదంతా కూడా పెళ్ళిళ్ళ సీజన్ అండ్ ఫెస్టివ్ సీజన్, ముఖ్యంగా దసరా, బతుకమ్మ. మన కంట్రీలో తీసుకుంటే చాలా స్టేట్స్ వరకు కూడా దసరా అనేది బిగ్గెస్ట్ ఫెస్టివల్. విజయదశమి సందర్భంగా కొంచెమైనా బంగారం కొనాలని చాలామంది అనుకుంటారు. ఇంకా మ్యారేజ్ సీజన్ కూడా వస్తుంది కాబట్టి Vaddanam కోసం ఎవరైనా ప్లాన్ చేసుకుంటూ ఉంటే మాత్రం మన panna jewellers pje ఎక్స్క్లూజివ్లో ఈ 7th నుంచి ఆల్రెడీ ఆఫర్ అయితే స్టార్ట్ అయిపోయిందండి, మనమే లేట్ అయిపోయాం. 7th నుంచి స్టార్ట్ చేస్తే 27th వరకు కూడా వడ్డాణంలో మీరు ఏ టైప్ ఆఫ్ డిజైన్ అయినా తీసుకోండి, విఏ అనేది ఫ్లాట్ 12% అనమాట. సో ఈ బిగ్గెస్ట్ ఆఫర్ అయితే మీ సొంతం చేసుకోండి. ఏంటి సంతోషి, గోల్డ్ ఇంత ఎక్కువ ఉంటే వడ్డానాలు కొనమంటున్నావు అని అనుకోవచ్చు. చాలామంది పెళ్ళిళ్ళు దగ్గరకు వస్తున్నాయంటే ఇంట్లో ఖచ్చితంగా Vaddanam ప్లానింగ్ అనేది ఉంటుంది. అండ్ బంగారం అనేది ఎంత పెరుగుతూ ఉన్నా కూడా అది ఎప్పటికీ కూడా బిగ్గెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ కింద చాలామంది చూస్తూ ఉంటారు. అండ్ మనం లాస్ట్ ఒక 1 మంత్గా చూసుకున్నా కూడా ఎప్పుడూ లేనంతగా 40% పెరిగినా కూడా బంగారంకి ఎందుకంత క్రేజ్ అంటే, తగ్గితే మహా అయితే ఒక 100-200 వరకు మాత్రమే తగ్గుతుంది, పెరిగితే ఈ లెవెల్లో పెరుగుతుంది. ఇంతకన్నా ఇన్వెస్ట్మెంట్ అనేది వేరే ఉండదు అనేటువంటి ఉద్దేశంతోనే ఎప్పుడూ కూడా బంగారానికి క్రేజేనండి. సో ఎవరైనా Vaddanam ప్లాన్ చేసుకుంటూ ఉంటే గనక లైట్ వెయిట్ జ్యువెలరీకి పెట్టింది పేరైనటువంటి మన panna jewellers pje ఎక్స్క్లూజివ్లో లైట్ వెయిట్ కలెక్షన్ నుంచి హెవీ వెయిట్ వరకు కూడా మీకు నేను అన్ని డిజైన్స్ అనేవి ఈరోజు చూపించేస్తాను. సో ఈ ఆఫర్ అయితే సెప్టెంబర్ 7th నుంచి ఆల్రెడీ స్టార్ట్ అయింది, 27th వరకు విఏ ఫ్లాట్ 12% అనమాట. చక్కగా వచ్చేసేయండి, వచ్చి హ్యాపీగా షాపింగ్ చేసుకోండి. మీ అందరికీ తెలుసు కదా, డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. వాట్సాప్ కాల్ త్రూ ఎవరైనా వీడియో కాల్ ఫెసిలిటీతో షాపింగ్ చేసుకోవాలి అని అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది. వెబ్ లింక్తో పాటుగా ఎవ్రీథింగ్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్లో పిన్ చేస్తాను. అలాగే ఎవరైనా డైరెక్ట్ విజిట్ చేయాలి అని అనుకుంటే మాత్రం సికింద్రాబాద్లో ప్యారడైజ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్లో ఉంటుందండి మన panna jewellers pje exclusive. ఇంకా ఆలస్యం చేయకుండా మీకు ఈ వీడియోలో అయితే బ్యూటిఫుల్ Vaddanam కలెక్షన్ అనేది చూపించేస్తాను, రండి. panna jewellers అనగానే బీడ్స్ కలెక్షన్కి మన ఇండియాలోనే హైదరాబాద్లోనే ఎలా అయితే పెట్టింది పేరు, సో వెంటనే లైట్ వెయిట్ జ్యువెలరీ కూడా panna jewellers అనగానే గుర్తొస్తుంది. Vaddanam కలెక్షన్లో కూడా మీకు నేను చెప్పాను కదా, విఏ మీద ఫ్లాట్ 12%, మేకింగ్ అనేది పూర్తిగా జీరో. సో ఫస్ట్ మీకు నేను చూపిస్తున్నది కూడా లైట్ వెయిట్లోనే సింపుల్గా ఎలిగెంట్గా ఉండేటువంటి Vaddanam చూపిస్తున్నాను. జస్ట్ మీకు 71 గ్రామ్స్లోనే వచ్చేస్తుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా సింపుల్గా అనమాట. ఇది మనం అయితే ఏ అకేషన్కైనా ప్రిఫర్ చేయొచ్చు. Vaddanam అంటే కొన్ని పెద్ద పెద్ద ఫంక్షన్స్కి మాత్రమే పెట్టుకోవాలి అని చెప్పి చాలామంది అనుకుంటారు. అలా లేకుండా ఏ శారీకైనా ఏ అకేషన్కైనా బ్యూటిఫుల్గా బ్యాక్ వ్యాక్స్ ఫ్రీ అనమాట. చూడండి ఎంత బాగుందో, సో ఇంత బ్యూటిఫుల్గా వచ్చినటువంటి వడ్డాణాన్ని మనం ఏ అకేషన్కైనా ప్రిఫర్ చేయొచ్చు. కేవలం 71 గ్రామ్స్కే వచ్చేస్తుంది. అలాగే మీకు నేను స్టార్టింగ్ లైట్ వెయిట్లోనే చూపిస్తున్నాను. 90 గ్రామ్స్కే వస్తుందన్నమాట ఈ Vaddanam. ఎంత హెవీగా కనిపిస్తుందో చూడండి. ఇక్కడ మనకి జుమ్కీ మోడల్లో వచ్చిందనమాట, చిన్న చిన్న బుట్టల మోడల్లో వచ్చింది. మనకి బీడ్స్ కూడా మీకు ఎలా కావాలంటే అలా శారీకి తగినట్టుగా మీకు కావాల్సినట్టుగా హ్యాపీగా కస్టమైజ్ అయితే చేయించుకోవచ్చండి. ఇక్కడ బీడ్స్ కూడా మీకు పంప్కిన్ వచ్చేసాయి, పూర్తిగా గ్రీన్ అండ్ రెడ్ కూడాను. అండ్ ఈ డిజైన్ కూడా చూడండి, సింపుల్గా స్టోన్స్ తోటి, ఎక్కువ స్టోన్ వర్క్ లేకుండా. Vaddanam అంటే మనం ఎక్కువ గోల్డే ప్రిఫర్ చేస్తాం కదా, సో సింపుల్గా 90 గ్రామ్స్లో ఇది వచ్చేస్తుంది అనమాట. ఇది వచ్చేసి సీజెట్స్లో ఎంత బ్యూటిఫుల్గా గ్రాండ్గా కనిపిస్తుందో చూడండి. అయితే ఇది బేబీ Vaddanam అనమాట, 92 గ్రామ్స్కే వస్తుంది. సో పిల్లల కోసం ప్లాన్ చేసుకుంటే మాత్రం వాళ్ళకు ఉండేటువంటి అకేషన్ వైజ్ కావచ్చు, చేర్చి పెడితే బాగుంటుంది అనేటువంటి ఆలోచన ఉండేవాళ్ళు కావచ్చు. ఈ సీజెట్స్ కూడా చూడండి మనకి ఎంత బాగా వచ్చిందో, ఏదో పర్చేస్ వర్క్ లాగా అనిపిస్తోంది, అంత బాగుందన్నమాట ఫినిషింగ్ అనేది. అమ్మవారు వచ్చి సింపుల్గా సాలిడ్గా 90 గ్రామ్స్లో ఈ Vaddanam వచ్చేస్తుంది. నేను ఇప్పుడు చూపిస్తున్నటువంటి Vaddanam కలెక్షన్ మొత్తం కూడా పన్నా జ్యువెలర్స్లో లేటెస్ట్గా వచ్చినటువంటి కలెక్షన్. మీకు తెలుసు, ఎవ్రీ టైం కూడా కొత్త కలెక్షనే చూపిస్తాను తప్ప ఓల్డ్ ఏది చూపించాను, అంత హాట్ కేక్స్ అనమాట. ఎందుకంటే ఇది లైట్ వెయిట్ జ్యువెలరీకి పెట్టింది పేరు. అండ్ ఇప్పుడు మీకు చూపించే కలెక్షన్ చూడండి, 1 or 2 గ్రామ్స్లో వస్తుందండి. పర్ల్స్ తోటి బీడ్స్ తోటి ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారో చూడండి. ఇటు అటు లక్ష్మీదేవి వచ్చి మధ్యలో కూడా లక్ష్మీదేవి అమ్మవారి రూపం కూడా చూడండి, మధ్యలో దండలాగా వచ్చి ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తోందో. చాలా సాలిడ్గా, చాలా బ్యూటిఫుల్గా, సింపుల్గా అనమాట. అండ్ ఇక్కడ వచ్చినటువంటి పర్ల్స్ కూడా ఈ వడ్డాణంకి స్పెషల్ అట్రాక్షన్ అనుకోవచ్చు. ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారో చూడండి. ఈ ఏదైనా కూడా ఇలాంటి క్యార్వింగ్కి, ఇలాంటి డిజైన్కి జనరల్లీ మనం తీసుకుంటే వడ్డాణాల మీద 20 అబోనే ఉంటుందండి వేస్టేజ్ అనేది. అలాంటిది ఇప్పుడు ఫ్లాట్ 12% అయిపోతుంది అనమాట వీటన్నిటి మీద కూడా విఏ అనేది. జనరల్లీ Vaddanam అంటే ఇలాగే ప్రిఫర్ చేస్తూ ఉంటారు చాలామంది. 100 గ్రామ్స్లో చాలా బ్యూటిఫుల్గా వచ్చింది చూడండి. సింపుల్గా పర్ల్స్ తోటి, సింపుల్ స్టోన్స్ తోటి అమ్మవారిది ఇక్కడ డిజైనింగ్ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో 3Dలో అనమాట. మహాలక్ష్మి అమ్మవారు చేతిలో కలసం పెట్టుకొని ఎంత బ్యూటిఫుల్గా వచ్చేసిందో చూడండి. ఇక్కడంతా కూడా మహాలక్ష్మి అమ్మవారు, కింద పర్ల్స్ వచ్చేసి, కావాలంటే మనం బీడ్స్ అనేది చక్కగా కస్టమైజ్ చేయించుకోవచ్చు అండి. ఎంత సాలిడ్గా వచ్చేసిందో చూసారా. ఇది కూడా మనకి కేవలం 100 గ్రామ్స్కి వచ్చేస్తుంది అనమాట. ఇవన్నీ కొత్త డిజైన్స్ అండి. ఇది కూడా 114 అనమాట గ్రామ్స్ వచ్చేసి. సింపుల్గా ఎక్కువ గోల్డ్ వచ్చి తక్కువ బీడ్స్ తోటి. అండ్ ఇక్కడ ఇచ్చినటువంటి హ్యాంగింగ్స్ కూడా పర్ల్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారో. మొత్తం కూడా లక్ష్మీదేవులు. చాలామంది Vaddanam అనేసరికి లక్ష్మీదేవిని కూడా ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు. అండ్ ఈ మధ్యలో కూడా సింపుల్గా ఎంత బాగా డిజైన్ చేశారో చూడండి. చాలా బ్యూటిఫుల్గా వచ్చేసింది, సాలిడ్గా వచ్చేసింది. బ్యాక్ కూడా మీకు వ్యాక్స్ ఫ్రీ అనమాట, ఇదంతా కూడాను వ్యాక్స్లెస్. సో చూడండి లక్ష్మీదేవి అమ్మవారి రూపాలు అన్నీ 114 గ్రామ్స్కి ఈ Vaddanam అనేది వచ్చేసింది. ఎంత సింపుల్గా నీట్గా ఉందో చూడండి.
ఇది వచ్చేసి కోరల్స్తో డిజైన్ చేశారు. 111 111 గ్రామ్స్లో 111 గ్రాములకే వస్తుంది. చూడండి, ఏదో దసరా థీమ్ లాగా అనిపిస్తుంది అనమాట. అమ్మవారు ఎంత బాగున్నారో చూడండి అసలు. ఇదంతా ఏనుగులు, సింపుల్గా మధ్యలో కొరల్స్ ఇచ్చి కొరల్స్ మీద కూడా మంచి గోల్డ్ డిజైనింగ్ అనేది ఇలా తీగల్లాగా పెట్టారండి. అమ్మవారు ఎంత డిఫరెంట్గా డిజైన్ చేశారో చూడండి. ఇది మనకి కొత్తగా వచ్చినటువంటి డిజైన్ అనమాట. 111 గ్రామ్స్, చాలా సాలిడ్గా. మీరు ఇక్కడ చూడండి, వెడల్పు కూడా చాలా వచ్చిందనమాట. దీనికి మధ్యలో వచ్చేసి రామ్ పరివార్ ఇచ్చారు. ఎంత డిఫరెంట్గా అనిపిస్తుందో అసలు. అమ్మవారు ఇక్కడ ఉండి చుట్టూ డిజైన్ రామ్ పరివారు, చాలా బాగుందండి. కింద హ్యాంగింగ్స్ కూడా మనకి గ్రీన్ కలర్ బీడ్స్ ఇచ్చేసి అలాగే చిన్న చిన్న పర్ల్స్ ఇచ్చారు. చాలా సింపుల్గా ఎలిగెంట్గా ఉందన్నమాట. మనం గోల్డ్లో నక్షి వేసుకున్న ఏ టైప్ ఆఫ్ ఉండేటువంటి గోల్డ్ పాలిష్ వేసుకున్నా కూడా చాలా చక్కగా సెట్ అయిపోతుంది అనమాట. మన ఛానల్లో గోల్డ్ లవర్స్ ఎవరైనా ఉంటే కనుక పన్నా జ్యువెలర్స్కి సంబంధించి నేను చూపించే ప్రతి వీడియోలో ఖచ్చితంగా కొత్త కలెక్షన్ చూపిస్తానని మీకు తెలుసు. వడ్డాణంలో కూడా మీరు బాగా ప్రతి వీడియోని అబ్జర్వ్ చేసి ఉంటే ఇప్పుడు చూపిస్తున్నవన్నీ కూడా కొత్త కలెక్షన్ అండి. చూడండి, ఈ స్టోన్స్ ఎంత బాగున్నాయో, సేమ్ మనకి కుందన్లాగే అనిపిస్తుంది అనమాట. సీజర్స్తో వచ్చింది, ఎంత బ్యూటిఫుల్గా వచ్చేసిందో చూడండి. ఇది మనకి 105 గ్రామ్స్కి వస్తుంది. ఎంత బ్రాడ్గా కనిపిస్తుందో చూడండి. మనకి ఇవన్నీ కూడా చిన్న చిన్నగా పెండెంట్ లాగా డిజైన్ చేసి మధ్యలో అమ్మవారు ఇచ్చి అమ్మవారి చుట్టూ కూడా ఈ డిజైనింగ్ అనేది చూడండి. చక్కగా ఏదో మనకి కుందనే పెట్టారేమో అన్నట్టుగా ఉందన్నమాట. బట్ ఇది సీజెడ్ అనమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. కింద కూడా మనకి హ్యాంగింగ్స్ వచ్చేసి white and green colour beads తోటి మనకి డిజైన్ చేశారు. మనకు కావాల్సినట్టుగా మనం కస్టమైజ్ అయితే చేయించుకోవచ్చు. అండ్ మోరోవర్ ఇక్కడ కావాలంటే మీరు వీళ్ళు థ్రెడ్ అయితే ఇక్కడ పెట్టారు, కావాలంటే బెల్ట్ కూడా ప్రిఫర్ చేయొచ్చు. బెల్ట్ ఉంటే థ్రెడ్ కూడా ప్రిఫర్ చేయొచ్చు అనమాట. అండ్ అలాగే మరొక డిజైన్ చూపిస్తున్నాను చూడండి, ఎంత బ్యూటిఫుల్గా వచ్చేసిందో. మీరు బాగా అబ్జర్వ్ చేస్తే ఒక్కొక్కటి ఒక్కో రకమైనటువంటి డిజైన్లో. సో ప్రజెంట్ వడ్డాణం మేళా నడుస్తోంది కాబట్టి ఫ్లాట్ 12% VAతో. సో ఇవన్నీ కూడా కొత్తగా పెట్టినటువంటి కలెక్షన్ అనమాట. చూడండి ఎంత ఎలిగెంట్గా ఉందో. మనకి వడ్డాణం అంటే ముద్దగా ఉంటే అందంగా ఉంటుందని ఎలా అయితే అనుకుంటామో, ముద్దగా రావడం మాత్రమే కాదు, ఇందులో ప్రతి డిజైన్ ప్రతి డీటెయిలింగ్ కూడా ఎంతో క్లియర్ కట్గా మనకి ఇక్కడ ప్రజెంట్ చేశారు. ఎంత బాగుందో చూడండి. మొత్తం కూడా మధ్యలో కృష్ణయ్య వచ్చి బృందావనంలాగా తీగల్లాగా ఎంత బాగా డిజైన్ చేశారు. ఖచ్చితంగా నేను ఏదన్నా కలెక్షన్ చూపించాను అంటే నేను వేసుకున్న జ్యువెలరీ గురించి కింద ఖచ్చితంగా కామెంట్స్ వస్తాయి. ఇది న్యూ పీస్ అనమాట. జస్ట్ వన్ అంటే వన్ డే మాత్రమే అవుతుంది. ఎంత బాగుందో చూడండి. మంచి కుందన్ వర్క్ తోటి ఇది మొత్తం 3 in 1 అనమాట. మనకి పెండెంట్ తీసేస్తే దీన్ని వడ్డాణంగా యూజ్ చేయొచ్చు. ఇక్కడ 2 అటాచ్మెంట్స్ ఉన్నాయి. దీన్ని షార్ట్ నెక్లెస్ కింద పెండెంట్ పెట్టి వేసుకోవచ్చు. అలాగే ఇలా లాంగ్గా కూడా ప్రిఫర్ చేయొచ్చు అనమాట. ఏదన్నా బీడ్స్ తీసుకున్నామంటే బీడ్స్కి ఈ పెండెంట్ అంతా కూడా డిటాచబుల్ అనమాట. అమ్మో ఇది తీయాలంటేనే భయంగా ఉంది ఇందాక. ఇదిగో చూడండి, ఇలా డిటాచ్ చేసేయచ్చు అనమాట. చేసేస్తే ఈ మొత్తం అనేది వడ్డాణంగా వచ్చేస్తుంది.
ఒకటి ఒకటి మనం ప్రిఫర్ చేసామంటే షార్ట్ నెక్లెస్ అయిపోతుంది. సో ఇలా లాంగ్ హారంగా కూడా ఒక్క పీస్ వేస్తేనే చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా అనిపిస్తుందో. ఇది వచ్చేసి 130 గ్రామ్స్, చాలా సాలిడ్గా ఉంది. అసలు ఇది లైట్ వెయిట్ అయితే కాదు, సూపర్బ్. అంటే మనం అక్కడ ఉన్నాము అంటే అందరి కళ్ళు మన వైపే ఉంటాయన్నమాట, అంత బ్యూటిఫుల్గా ఉంది. అండ్ దీనికి నేను వచ్చేసి ఈ ఇయర్ రింగ్స్ని పేరప్ చేశాను అండ్ ఈ నక్షి బ్యాంగిల్స్ని పేరప్ చేశాను అనమాట. మీకు తెలుసు కదా panna jewellers అంటేనే లైట్ వెయిట్ జ్యువెలరీకి పెట్టింది పేరు. ఏదైనా కూడా మీకు ఎంత ఎలిగెంట్గా కనిపిస్తాయో అంతే లైట్ వెయిట్లో మనం ప్రిఫర్ చేయొచ్చు అనమాట. అండ్ మళ్ళీ వచ్చేసేయండి, Vaddanam చూపిస్తాను. ఈ మధ్య Vaddanam అంటే చాలామంది బ్రాడ్ కలెక్షన్ కూడా ప్రిఫర్ చేస్తున్నారు. దానికి ఎగ్జాంపులే మీకు ఇక్కడ కనిపిస్తున్నది. ఇంత బ్రాడ్గా ఉన్నది కనీసం చూసిన వెంటనే ఎవరైనా మినిమం 200 గ్రామ్స్ అనుకుంటారు. బట్ నో, 146 గ్రామ్స్కే ఇంత బ్రాడ్లో ఈ నక్షీలో ఇంత బ్యూటిఫుల్గా ఉండేటువంటి Vaddanam మనకు వచ్చేస్తుంది అనమాట. చూడండి అసలు ఇంత బ్రాడ్ వచ్చేసిందండి. అసలు నా ఫింగర్స్ మొత్తం పెడితే ఇక్కడ సెట్ అయిపోయిందనమాట. ఇదిగో అమ్మవారు వచ్చేసి ఇవన్నీ కూడా అమ్మవార్లే డిఫరెంట్గా డిజైన్ చేశారు. చాలా లిమిటెడ్ స్టోన్స్ తోటి అనమాట. లిమిటెడ్ స్టోన్స్ మాత్రమే కాదు, బీడ్స్ కింద హ్యాంగింగ్గా మాత్రమే ప్రిఫర్ చేశారు. 146 గ్రామ్స్కి వచ్చేస్తుంది. ఇది కనుక మనం పెట్టుకున్నామంటే మంచి హెవీ లుక్లో బ్రైడల్కి అయితే సూపర్గా ఉంటుందన్నమాట. హెవీగా లుక్ ఎవరైతే ప్రిఫర్ చేస్తారో వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ ఈ Vaddanam అయితే. 146 గ్రామ్స్లో చూసారు కదా, ఇప్పుడు 140 గ్రామ్స్కే చూపిస్తాను. అంతే హెవీ లుక్ అనమాట. మీకు ఇక్కడ ఇక్కడ పెద్ద డిఫరెన్స్ ఏం కనిపించదండి. ఇంకొంచెం తగ్గితే బాగున్ను అనుకునే వాళ్ళకి డిఫరెంట్ డిజైన్లో చూడండి అసలు ఎంత డీటెయిలింగ్ ఇక్కడ ఎంత బాగున్నారండి. శివపార్వతులు వచ్చేసి శివ పరివారం అనమాట మొత్తం కూడాను. ఎంత బ్యూటిఫుల్గా చేశారండి, చూస్తుంటేనే రెండు కళ్ళు సరిపోవట్లేదన్నమాట. చూడండి ఎంత బాగుందో డిజైనింగ్. పైన మనం లక్ష్మీదేవిని చూసాము 146 గ్రామ్స్లో, ఇది వచ్చేసి 140 గ్రామ్స్ అనమాట. ఇక్కడ పర్ల్ కానీ మధ్య మధ్యలో చిన్న చిన్న కుందన్స్ వచ్చేసి కింద హ్యాంగింగ్స్లో కూడా రెడ్ కలర్ బీడ్స్ అనేది యూస్ చేసి వాటికి మళ్ళీ చిన్న పర్ల్స్, ఇవన్నీ కూడా మామిడి పిందెల్లాగా వచ్చి ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చెప్పండి. ఇలాంటి డిజైన్స్ చాలా బాగుందండి. డిజైన్ వచ్చేసి 140 గ్రామ్స్ అనమాట. సో వీటన్నింటి మీద జనరల్గా మనం తీసుకుంటే 20-22 అబోవ్నే ఉంటాయి వేస్టేజ్ అనేది. సో ప్రజెంట్ బంగారం మీద డబ్బులు పెట్టడమే చాలా కష్టంగా ఉంది. అలాంటిది విఏకి ఇంకా పొయ్యాలి అంటే ఇంకా చాలా మనము ఎఫోర్డ్ చేయలేము. అలాంటిది ఇప్పుడు ఫ్లాట్ 12%కే వస్తుందంటే చాలా వరకు మనకి ప్రాఫిట్ అనే చెప్పొచ్చండి. సో ఎవరైనా ప్లాన్ చేసుకోవాలి, Vaddanam కొనేది ఉంది వస్తున్నటువంటి మ్యారేజ్ సీజన్ కనుకుంటే మాత్రం వెంటనే వచ్చేసేయండి. మనకి సండే కూడా ఓపెన్లోనే ఉంటుంది మన panna jewellers pje exclusive అనేది మీ అందరికీ తెలుసు. సో హ్యాపీగా వచ్చేసి 27th లోపల ఈ ఆఫర్ని మీ సొంతం చేసుకోండి. ఇంకొక కలెక్షన్ చూపిస్తా చూడండి. ఇది చూడండి ఎంత హెవీగా అనిపిస్తుందో అసలు, ఏదో ఒక పెద్ద కడ్డీ పెట్టినట్టుగా అనిపిస్తుంది. జస్ట్ 103 గ్రామ్స్కే వస్తుందండి ఈ Vaddanam అనేది. వడ్డాణంలో సింపుల్గా కావాలనుకునే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అండి. అసలు దేనికదే సూపర్గా ఉంది కదా, ప్రతిదీ బాగున్నట్టే అనిపిస్తుంది. ఇక్కడ చూడండి ఎంత బాగా సింపుల్గా డిజైన్ చేశారో. ఇక్కడ చూడండి అమ్మవారు ఫ్లూట్ పట్టుకున్నారా కన్నా.
అసలు ఇక్కడ కన్నయ్య కూర్చున్నారో లక్ష్మీదేవి కూర్చున్నారో తెలియట్లేదు, చాలా బ్యూటిఫుల్గా వచ్చేసింది. అంటే రెండు పక్కల ఏనుగులు వచ్చాయి కాబట్టి అమ్మవారే అనుకుంటున్నాను. వెరైటీగా ఫ్లూట్ పట్టుకున్నారు అమ్మవారు, చాలా బాగా అనిపిస్తుంది కదా. చూడండి ఇదంతా కూడా డిజైన్ ఎంత బాగుందో. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, వీడియో స్టార్టింగ్లో నేను Vaddanam పెట్టుకొని ఉన్నాను, ఇప్పుడు Vaddanam లేదు, అంత హాట్ కేక్ అనమాట. మీరు అనుకుంటారు బంగారం ఎవ్వరు కొనలేరు అని చెప్పేసి, ఎంత పెరుగుతుంటే అంత డిమాండ్ అండి బంగారం అనేది. ఇప్పటికైనా మనం కొనకపోతే గనక ఇంకా లేట్ అయిపోతామేమో, ఇంకా దానికి మనం ఎఫోర్డ్ చేయలేని రేంజ్కి వెళ్ళిపోతుందేమో అనేటువంటి ఉద్దేశంతో ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే ఇంత విత్ ఇన్ మంత్స్లోనే 40% వరకు ప్రాఫిట్ వచ్చేలా ఏది ఉంటుంది చెప్పండి, గోల్డ్ తప్ప. అందుకే ఒకవేళ తగ్గిన ఫ్యూచర్లో ఒక 100-200 తగ్గుతుంది తప్ప పెరిగిన రేట్ ఎప్పటికీ స్టేబుల్గా ఉంటుందని మనకి గోల్డ్ హిస్టరీ ఎప్పుడూ చెప్తూనే ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేస్తే నేను పెట్టుకున్నది వెంటనే వెళ్ళిపోయింది అనమాట. సో మళ్ళీ నేను Vaddanam కూడా పెట్టుకోలేదు, కంటిన్యూ చేస్తున్నాను ఇలాగే వీడియో అనేది. సో అంత హాట్ కేక్, వెయిట్ గోల్డ్ అనేసరికి అంత హాట్ కేక్ ఉంటుందండి. అండ్ పన్నా జ్యువెలర్స్లో డిజైన్స్ అయితే చాలా యూనిక్గా ఉంటాయి. ఇక్కడ చూడండి ఎంత బాగుందో శివ పరివారం, రెండు కళ్ళు సరిపోవండి అసలు. చూడండి స్వామివారు, అమ్మవారు, ఒళ్ళోనేమో వాళ్ళిద్దరూ కూర్చున్నట్టుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, గణపతి ఇద్దరు కూర్చున్నట్టు ఎంత బ్యూటిఫుల్గా ఉందండి బాబు డిజైన్ అసలు. చూడండి చాలా బ్యూటిఫుల్గా వచ్చేసింది అసలు. Red colour stone, green colour beads, ఇక్కడ మళ్ళీ గ్రీన్ కలర్తో ఎంత బ్యూటిఫుల్ క్యార్వింగ్ అనేది వడ్డాణంలో. అండ్ మీరు ఇక్కడ చూస్తే శంఖం షేప్ అనమాట. చూడండి అటు ఇటు కూడాను. ఫస్ట్ చేయండి, వెయిట్ చూస్తాను. నాకైతే ఇది ఇక్కడ విగ్రహం పెట్టినట్టు అనిపిస్తుందండి, అంత సాలిడ్గా ముద్దగా కనిపిస్తుంది. కేవలం 116 గ్రామ్స్ అనమాట. 116 గ్రాములకి ఇంత బ్యూటిఫుల్ Vaddanam. నాకు అక్కడ చిన్న సైజు సాలిడ్ విగ్రహం పెట్టినట్టే ఉంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. లైట్ వెయిట్లో 116 గ్రామ్స్. ఇప్పుడు ఫ్లాట్ 12% విఏతో వచ్చేస్తుంది. ఒకదాన్ని మించి ఒకటి ఉందన్నట్టుగా ఉంది. చూడండి ఇది 114 గ్రామ్స్ అనమాట. మొత్తం లక్ష్మీదేవులే అండి. బాగా అబ్జర్వ్ చేయండి, మొత్తం మనకి అష్టలక్ష్ములు అనమాట. ఇక్కడ మీకు కనపడేదంతా కూడా అష్టలక్ష్ముల రూపం అనమాట. ఎంత బాగుందో అష్టలక్ష్మి వడ్డానంలో 3Dలో వచ్చిందనమాట. మంచి నక్షి ఫినిషింగ్తో, మంచి గోల్డ్ ఫినిషింగ్తో అనమాట. ఈ డిజైన్ వచ్చేసి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఇది వచ్చేసి 114 గ్రామ్స్ ప్రెజెంట్ అయితే ఫ్లాట్ 12% విఏతో ఆఫర్లో ఉంది. ఇది చూడండి అసలు 111 గ్రామ్స్, 111 గ్రామ్స్ అనమాట. ఇది 111 రాధాకృష్ణులు వచ్చేసి మంచి బృందావనం థీమ్ అనమాట. ఇది ఒక గార్డెన్ తోట థీమ్ తోటి వచ్చింది. చిన్న చిన్న కుండల్లాగా వచ్చి కలశాల్లాగా వచ్చి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. కొంచెం స్టోన్ వర్క్ ఉంటే మనకి నైట్ కావచ్చు, ఏ అకేషన్కి కావచ్చు హైలైట్ అవుతుంది అనుకునే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అనమాట.
సో ఇక్కడ సీజెట్స్ వచ్చాయి కుందన్స్ తోటి సింపుల్గా అనమాట. చాలా లిమిటెడ్గా వచ్చాయి ఈ రెండు చోట్ల మాత్రమే. మొత్తం కూడా పర్ల్స్ తోటి చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారండి. ఎంత బాగుందో చూస్తున్నారా అసలు. ఏ డిజైన్ని ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో కూడా మనకే అర్థం కాదు, అంత బ్యూటిఫుల్ లేటెస్ట్ కలెక్షన్ అనమాట ఇవన్నీ కూడా. సో వెబ్సైట్ లింక్ కూడా మీకు నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. వీడియో కాల్ త్రూ కూడా మీరు హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి 131 గ్రామ్స్ అనమాట. చాలా లిమిటెడ్గా స్టోన్స్ ఎక్కడో ఉన్నాయా లేదా అన్నట్టుగా ఉన్నాయన్నమాట. పైనేమో మనకి మకర తోరణాల్లాగా చిన్న చిన్న బుట్టీస్తో ఎంత బాగా వచ్చిందో చూడండి. అంబ్రెల్లాస్ లాగా వచ్చి కింద లక్ష్మీదేవి వచ్చి మొత్తం ఇవన్నీ లక్ష్మీలే. ఇటువైపు మళ్ళీ రెండు ఎలిఫెంట్స్ వచ్చాయి. సరస్వతి అమ్మవారు మీరు బాగా అబ్జర్వ్ చేశారో లే, ఓ లక్ష్మీ గణపతి సరస్వతి, ఓ my God ఎంత బ్యూటిఫుల్గా ఉందండి డిజైన్ అసలు. చూడండి చాలా బ్యూటిఫుల్గా వచ్చేసింది డిజైన్. కేవలం మనకి 130 గ్రామ్స్ అనమాట ఇది. ఎంత హెవీగా ఉందో చూడండి, చూడొచ్చు మీరు, చాలా బ్యూటిఫుల్గా వచ్చేసింది. ఇది వచ్చేసి మనకి 110 గ్రామ్స్ అనమాట. సీజెట్స్ కొంచెం పర్ల్స్ తోటి హడావుడిగా ఉంటే బాగుంటుంది, గ్రాండ్గా ఉంటే బాగుంటుంది అని చాలామంది ఇష్టపడతారు కదా, అలాంటి వాళ్ళకి బెస్ట్ ఆప్షన్. చూడండి అసలు అటు ఇటు ఏనుగులు వచ్చి మధ్యలో అమ్మవారి లక్ష్మీదేవి పీఠం చూడండి ఎంత బాగుందో అసలు. చాలా డీటెయిల్డ్గా వచ్చిందండి. ఇవన్నీ లక్ష్మీదేవులు అనమాట. చాలా బ్యూటిఫుల్గా వచ్చేసింది. ఇది మనకి 110 గ్రామ్స్కి వస్తుంది. ఒక్కటి పెట్టామంటే అందరి చూపు మన మీదే ఉంటుందన్నమాట. అంత గ్రాండ్ లుక్, గోల్డ్ అంటే గోల్డ్ Vaddanam అన్నట్టుగా సూపర్బ్ అనమాట. ఎంత బాగుంటుందో చూడండి అసలు. సో వ్యాక్స్ ఫ్రీలో 121 గ్రామ్స్లోనే కొంచెం గ్రాండ్ లుక్తో, అంటే చాలామంది ఇప్పుడు స్టోన్ని కూడా ప్రిఫర్ చేస్తున్నారు కదా, బీడ్స్ని స్టోన్స్ని, అలాంటి వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అండి ఇది. ఎంత బాగుందో చూస్తున్నారా డిజైన్ అసలు. ఈ డీటెయిలింగ్ చూడండి, చాలా సాలిడ్ అండి, ఏమీ లైట్ వెయిట్ లేదు. సపోర్టివ్గా మనకి చాలా పెద్ద తీగ కూడా వచ్చేసింది ఇక్కడ. ఇది కూడా మనం పెట్టుకుంటే చాలా గ్రాండ్గా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. మంచి లైటింగ్లో అయితే సూపర్గా ఉంటుందన్నమాట. అందరి దృష్టి మన మీదే ఉంటుంది. అండ్ ప్యూర్ కుందల్లో ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉండి ఎక్కువ మంది మోస్ట్ ప్రిఫర్ చేస్తున్నది. ఎందుకంటే మన దగ్గర డబ్బులుంటే మాత్రము చాలామంది వడ్డాణాన్ని సాలిడ్గా కొనడానికి ఇష్టపడతారనమాట. సో కుందల్లో ఎప్పుడు కూడా మనకి జ్యువెలరీ అనేది చాలా సాలిడ్లో వచ్చేస్తుంది. అలా సాలిడ్ గోల్డ్లో కావాలి అనుకునే వాళ్ళకి 126 గ్రామ్స్లో ప్యూర్ కుందన్ తోటి చాలా చక్కగా ట్రెడిషనల్గా చూడగానే సంప్రదాయబద్ధంగా Vaddanam అంటే ఇలాగే ఉండాలి అనేలాగా బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. చూడండి ఎంత బాగుందో. పర్ల్స్ కూడా చూసారా, క్లాసీగా నీట్గా హడావుడు లేకుండా ఎంత బాగా వచ్చేసిందో.
సో చూడండి, సాలిడ్లోనే కొంచెం వడ్డాణంకి మేము బాగా స్పెండ్ చేయగలము, మంచి డిజైన్ దొరికితే చాలు అనుకునే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ ఇది. 171 గ్రామ్స్ అనమాట. ఎంత సాలిడ్గా బ్యూటిఫుల్ అండ్ సింపుల్ డిజైన్లో వచ్చేసింది చూడండి. మధ్యలో కన్నయ్య ఎంత బాగా వచ్చేసారో చూడండి. అండ్ మీకు ఇక్కడే హాల్ మార్క్ కూడా ఉంటుందండి, అబ్జర్వ్ చేయొచ్చు. ప్రతి దానికి కూడా విత్ హాల్ మార్క్ తోటే అండ్ గోల్డ్ ప్యూరిటీ చెకింగ్ తోటే మనకి ఇక్కడ ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో చూడండి ఎంత బాగుందో, చాలా సాలిడ్గా సింపుల్గా హడావుడు లేకుండా. కొంతమందికి సింపుల్సిటీ అంటే ఇష్టం, కొంచెం గోల్డ్ స్పెండ్ చేయగలరు, అలాంటి వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ ఈ Vaddanam. సో గోల్డ్ లవర్స్ చూసారు కదా ఈ వీడియోని. మీలో ఎవరైనా బ్యూటిఫుల్ Vaddanam కోసం ఇప్పుడైనా ప్లాన్ చేసుకుందాం అని సర్చ్ చేస్తూ ఉంటే మాత్రం ఇది మాత్రం బెస్ట్ ఆప్షన్ అనుకోవచ్చు. 27th లోపల ఫ్లాట్ 12%తో వచ్చేటువంటి ఈ Vaddanam కలెక్షన్ అంతా కూడా మీ సొంతం చేసుకోవాలంటే వెంటనే సికింద్రాబాద్లో ప్యారడైజ్ దగ్గర ఉన్నటువంటి Panna jewellers PJE exclusive light weight జ్యువెలరీకి పెట్టింది పేరు, ఇక్కడికి వచ్చేసేయండి. హ్యాపీగా Vaddanam షాపింగ్ చేసేసుకోండి. 27th లోపల ఈ ఆఫర్ని మీ సొంతం చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్తో మళ్ళీ మీ అందరినీ మీట్ అవుతాను. బాయ్.